మేము అరవై ఏడు నుంచి చేసుకోండి. మా నాయన అరవై ఏడు నుంచి అరవై ఎనిమిది అరవై తొమ్మిది నుంచి కూడా ఉన్నాడు. వాళ్ళకేం భూములు ఉంటాయి, వీళ్ళకేం అన్నీ కూడా చేసుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కైనా ఉన్నారు, కింద ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు, సహకరిస్తాను. ధైర్యం ఉంటే మీరు కూడా చేసుకోండి మీ ఆస్తులు బీస్తులు అని. ఇంకోడు ఏమంది ఇంటికి వచ్చి కొడతామంటారు తప్ప ఎవరు అన్నారా అసలు? ఏం అంత సులభంగా ఉంటుందా? నేనేం విడిచిపెట్టి చాలా చెప్తాను, నేనే చెప్తాను కదా. ఐదు మార్లు ప్రజాప్రతినిధిగా అయినాను, ఓడిపోయినాను. ఓడిపోయినప్పుడు ఈ ఊరు విడిచిపెట్టలే, గెలిచినప్పుడు కూడా ఢిల్లీలోనూ హైదరాబాద్లోనూ మీ మాదిరి కూడా నేనేం లేను. నేనే ఎప్పుడు ఊరు విడిచిపెట్టలే. ఓడిపోయినప్పుడు ఇంట్లో నేను అదే ఇంట్లో ఉన్నాను. నేను గన్మెన్ కూడా ఓడిపోతాను, గన్మెన్ కూడా తీసేస్తారు. మేము గన్మెన్ కూడా మళ్ళీ కావాలని కూడా అడగం. మళ్ళీ కారులో కూడా మీ మాదిరి నాలుగు కార్లు ఐదు కార్లు పెట్టుకునే శక్తి కూడా లేదు ఈ బుద్ధుడికి కూడా. ఈ నిమాలు ప్రజాప్రతినిధి అయినా కూడా నాలుగో ఐదో రెండో రెండోది కూడా పెట్టుకోలేము. ఒకనే పోతాను, లేకపోతే ఇద్దరు పోతాను. నాకేం భేషజ్వాలాలు లేదు, ఏమీ లేదు, దాపరికం లేదు, ఏమీ లేదు. People are great Anantapur. ఓడించినా గెలిపించినా కూడా మాతో ఇప్పుడు మేము ఖర్చులు పెట్టుకొని పోగొట్టుకున్నాం చేయాలి. పార్టీ నెక్స్ట్ is party పెట్టుకుంది అంతే. మేము మాదిరిగా అయ్యా అట్లా మీరు ఇంటికి వచ్చి బెదిరిస్తామంటే ఒక తూరు కాదు రెండు తూర్లు మాట్లాడతాం. ఎందుకంటే మీ మాట నేను మాట్లాడను, ఎందుకంటే అందరు కూడా ఉన్నారు, మాకే కాదు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అక్కలు, చెల్లెలు, భార్యలు, భార్య, తమ్ముళ్ళు అందరికీ ఉంటారు. మీ మాదిరి మేము మాట్లాడేది కాదు, మాకు అట్లా లేదు, నేర్పిలేదు, ఎవరు మాట్లాడరు. మేము చెప్తాను, ఎప్పుడు ఇడిచిపెట్టలేదు. తొంభై నాలుగులో ఈ రాష్ట్రంలో అధికారం కోల్పోతే మీ అందరూ కూడా ఊరు ఇడిచిపెట్టిపోతే, కడక మున్సిపల్ ఎన్నికల్లో కూడా నిలబడకపోతే, ఇనానమస్కి వచ్చే వద్దు, బాగలేదు పరిస్థితి, బాగలేదు, దౌర్జన్యమైన తెలుగుదేశం వాళ్ళది అని చెప్పేసి మీరంతా ఊరు ఇడిచిపెట్టి బెంగళూరులో పోయి వ్యాపారాలు చేసుకుంటూ సంసారాలు చేసుకుంటే, ఆ రోజు రఘువీరెడ్డి గారు కానీ నేను కానీ ఇంకా చాలామంది కానీ కమ్యూనిస్టు వాళ్ళు కానీ ఆ రోజు మీ యొక్క దురాఘాతాలు కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడినా కూడా అటువంటి దురాఘాతాలే మళ్ళీ తొంభై నాలుగు నుంచి కూడా ప్రారంభమైన ప్రభుత్వం మారినా పార్టీలు మారినా వ్యక్తులు మారినా అవే అవుతున్నాయని చెప్పేసి వారుతో కలిసి అంతా కలిసి ప్రజాస్వామ్యాన్ని కాపాడేదే కాకుండా మీ రాజకీయాన్ని కూడా మేము కాపాడినామయ్యా. నువ్వు మళ్ళీ రెండు వేల నాలుగులోనే మళ్ళీ మీరు వచ్చి గెలిచింటే గెలిచినట్టు వచ్చి రెండు వేల నాలుగులోనే ఆ తర్వాత మళ్ళీ కూడా పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చింది వచ్చేసింది. ఓడిపోయినప్పుడు పరిగెత్తుకొని పోయి బెంగళూరు హైదరాబాద్లో ఎందుకు మాకు లేవరా? బెంగళూరు హైదరాబాద్లో ఎక్కడ ఇండ్లు పోయి పండుకొని కూడా లేవు, ఇదే ఉండేది, ఈడే ఉండాలి.
ఆ తెలుగుదేశం మీరేమి లేరేడు జిల్లాలో ఏదో మాట్లాడుతున్నారు అంతగాని. ఎవరొద్దన్నారు ఆ పొద్దు మేము తప్పు చేసింటే గట్టిగా మాట్లాడిండాల్సింది, వాయిస్ ఈ ఇచ్చిండాల్సింది. ఎందుకు అంత భయపడిపోవాలా? ఇచ్చినారు కదా మీ పార్టీ వాళ్ళందరూ, మిగతా వాళ్ళంతా ఇచ్చి మీకు కాపాడుకున్నారు కదా. అధికారం ఉన్నప్పుడు మాత్రమే మీకు ఇవన్నీ కూడా అందరినీ కొడతారు, అందరినీ తిడతారు, వ్యాపారాలన్నీ మాకే కావాలంటారు, జిల్లాలో అందరినీ చేస్తారు. మళ్ళా కొత్తగా ఇప్పుడు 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 ఇంతవరకు లేదు కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తది ఇది జాడ పట్టుకుంది, మాఫియాని తయారు చేసుకుంటున్నాడు. వాళ్ళతో మాట్లాడిస్తాడు. అమాయకులు పాపం, కౌన్సిలర్లు కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళని పట్టుకొని వాళ్ళతో చేసుకుని ఏదంటే అది మాట్లాడిస్తావా? అట్లా భయపడే వాళ్ళం కాదు ప్రభాకర్ రెడ్డి గారు. ఎవరికి అట్లా ఎవరికి భయపడం, నిర్భయంగా మాట్లాడతాం ప్రజాస్వామ్య పద్ధతిలో. ఏం రాజకీయాలు ఏముంది, దానికి ఏముంది? నేను కూడా నాలుగు మార్లు గెలిచాను. తాడిపత్రిలో కూడా మాకు కూడా ఓటర్స్ ఉన్నారు, మా పార్టీకి ఉన్నారు. వస్తాం తాడిపత్రికి కూడా, రా నువ్వు అనంతపురంగా మేము వద్దన్నామా? ఎప్పుడు ఎవరిని కానీ వద్దనం అంటే అధికారులు ఏమి రాకూడదు అని శాసించేది ఏముంది? సరే ప్రభుత్వం అనేది కూడా నేను చెప్తాను మళ్ళీ కూడా, ఎందుకంటే మీరు అడుగుతానని చెప్తాను. పోలీసు వాళ్ళు కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తాను, ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లకు అందరికి కూడా. ఏం మీరు లేరా? ప్రభుత్వం అనేది లేదా? అటువంటిది లేకపోతే మళ్ళీ మీరు ఎట్లా అధికారంలోకి వచ్చినారు? అదే పరిస్థితి ఉంటే ఎందుకు భయపడతాము? తాడిపత్రికి పోతాము, తాడిపత్రిలో కూడా మళ్ళీ కూడా మీటింగులు పెడతాను. ఒక జిల్లా అధ్యక్షునిగా, పార్టీ అధ్యక్షునిగా, పార్టీగా కూడా పెడతాను. ఏమంటాం వస్తారు రాని, ఏం జరిగినా కూడా దాంట్లో ఎప్పుడు భయపడం. ఈ పశు బలమో జంతు బలమో పశువుల కంటే జంతువుల కంటే కూడా వర్స్ట్గా బిహేవ్ చేస్తే ఎవరు ఓర్చుకునే వాళ్ళు లేరు, ఎవరు సహించే వాళ్ళు కూడా లేరు, ఎవరేం లేరు. నాకు పోతే ఉంటుంది, ప్రాణాలు పోతే పోతాయి, లేకుంటే లే, అంతేగాని ఇటువంటి వాళ్ళకి తావివ్వము, నీ మాఫియాకు కూడా తావివ్వము జిల్లాలో.